వాటర్ పోయికే మ్యాటర్ లోపలికి వెళ్ళదు.
కష్టపడి సంపాదించడం ఎలాగో చేత కాదు, కష్టపడన్నా తినవయ్యా. మెక్కు, బాగా మెక్కు.
మెక్కుతాంలే. ఇదిగో తినడం అయిపోయాక వాసన బయటకు రాకుండా ఇల్లు అంతా సాంబ్రాన్ని కొట్టి ఓ అంబికా దర్బార్ వెలిగించు.
అలాగే.
ఏంటి నీచు వాసన? మహర్షి లాంటి మా బావింట్లో మసాలా వాసన.
అయ్యో, ఆ సైతాన్ గాడు వస్తున్నాడు, ఆకు ముయ్యండి.
దొంగ సచ్చినోడు ఇప్పుడే రావాలా? ఇదిగో చెరుకు ఇడ్లీ అయ్యి అట్మాస్ఫియర్కి కాసింత కాసింత చట్నీ కూడా అయ్యి.
అలాగే.
అబ్బా తొందరగా చట్నీ కూడా ఇవే వచ్చేస్తున్నాడు.
ఏంటి బెదరు బ్రేక్ఫాస్టా?
కాదు, ఫాస్ట్ ఫుడ్.
అంత పెద్ద ఆకాశంలో చిన్న చందమామలాగా ఇంత పెద్ద ఆకులో సింగిల్ ఇడ్లీయా?
మా ఫ్యామిలీ మొత్తం డైటింగ్ చేస్తున్నాం. మా పద్మనాభం బామ్మర్దికి బడ్జెట్ తగ్గించాలని, మా ఓడి కొళ్ళు తగ్గించాలని.
పాపం ఏనుగు తొండానికి ఐస్ క్రీమ్ అందించినట్లు ఈ సింగిల్ ఇడ్లీ ఇడికే సరిపోతుంది.
ఏమిటలా దిష్టి పెడతావు? వీడు తిన్నది కూడా అరగదు.
అబ్బా, వీడు మనసు పెట్టి గుండ్రాయి మింగినా అది గ్రైండర్లో బత్తలాగా నలిగిపోవాల్సిందే.
నాన్న కాలు కనబడుతోంది.
ఎవరు కాలు?
మరి కాలు కనపడదేటి, ప్యాంట్ ఎక్కడ దాకానే కుట్టాడు.
కనిపించేది నీ కాలు కాదు, కోడి కాలు.
అబ్బా
పాతాల భైరవులో మాంత్రికుడు మంత్రదండం తీసినట్టు ఈడేంటి కోడికాలు తీశాడు? May I come in please? ఏంటిది? ఓరి నాయనోయ్, ఫిల్మ్ ఫెస్టివల్ లాగా ఫుడ్ ఫెస్టివల్ ఏంట్రా? అమ్మో అమ్మో అమ్మో, దొల్లేవి, ఈదేవి, ఎగిరేవి, పాకేవి. ఓరి దుర్మార్గులారా, డిస్కవరీ ఛానల్లో కూడా ఇన్ని జంతువులు చూడడం కదరా. మా బావ ఒక ఇడ్లీ తినడానికి గంట ఆలోచిస్తాడు, అలాంటిది ఆయన సంవత్సరం అంతా తినేది గంటలో తినేస్తారా మీరు?
మా ఇష్టం వచ్చినట్టు మేము తింటాం, అరగటానికి నువ్వెవరు?
నేనెవర్నా? ఈ ఇల్లు మా అక్కది.
ఈ ఇల్లు మా తమ్ముడిదే.
నన్ను కమిట్ అవ్వేంటి?
You are my husband.
Yeah Yeah
Yeah.
yeah యానా, మా బావ బడ్జెట్ దెబ్బతీసి మా అక్క ఫ్యామిలీ దేవాలయ తీయడానికి ఎంత పెద్ద ముఠా చేరింది ఇక్కడ.
yeah.
అమ్మో, మిమ్మల్ని ఇంటి నుంచి తరిమేదాకా నేను ఇక్కడే ఉంటాను.
నాన్న నువ్వు పర్మిషన్ ఇస్తే వీడు రెండు చెవులు నేను తినేస్తా.
ఏంటి చెవులు తినేస్తావా? ఈ లేత పశువుకి ఎన్ని మాంసాలు అలవాటు చేశారా మీరు? ఈ డిష్ ఏంటి
లంచ్ ఐటమ్ కూడా చూసేశాడు.
అంటే మధ్యాహ్నం కూడా కోడి రెడీ చేస్తున్నారనమాట. చంద్రబాబు నాయుడు ప్రపంచం అంతా అప్పు కోసం ఎందుకు తిరుగుతున్నాడో ఇదిగో ఇస్త్రాకును చూస్తే అర్థమవుతుంది. బావా పద్మనాభం బావా, nobody can save you.
A place ఆ ప్లేస్ బాగా సెట్ అయింది. ఏ మూల ఏ వండాలో అవన్నీ కొలత ప్రకారం బాగా ఫిక్స్ అయ్యాయి.
ఏంటి ఒళ్ళెలా ఉంది?
నీదా?
చెప్పుతో కొడతాను. ఈ పూటకు బతికిపోయావు, మా ఆయన ఊళ్ళో లేడు.
ఆహా, మీ ఆయన ఊళ్ళో లేకపోతే నాకెందుకు చెప్పడం ఎంకరేజ్మెంటా?
ఏమిటి సుశీల వాళ్ళ ఆయన ఊళ్ళో లేడని చెప్పి వెళ్తుంది? సైడ్ ట్రాకా?
మెయిన్ ట్రాక్ లైన్లో లేదు, నా ఫేస్కి సైడ్ ట్రాక్ కూడాను. సైట్ కొందట వాస్తు చూడమంది.
నీ బోడి వాస్తు గురించి అడుగుతుందా? నీ వాస్తు విని 10 రూపాయలు ఇచ్చే దిక్కు లేదు. నీ మొహానికి బోర్డు ఒకటి, దాని ఖర్చైన 100 రూపాయలు ఇంతవరకు సంపాదించలేదు. వాస్తట వాస్తు, పద లోపలికి.
నన్ను మరీ అంత తేలిగ్గా తీసి పారేకు. ఏ ఆ శేషగిరిరావు గారు నా వాస్తు విని లక్షాధికారి అయిపోలేదా?
అంతకుముందు వాడు కోటీశ్వరుడు. నీ వాస్తు సలహా విని లక్షాధికారి అయ్యాడు. నీ వాస్తు సలహా విని మా ఊరి ఎమ్మెల్యే ఏమయ్యాడు?
ఆడికంటే ఊరు నడిబొడ్లో శిలా విగ్రహం ఎట్టించేసుకున్నాడు.
ఆ టెర్రరిస్టులు చంపేశాక. అది సరే గాని నీ వాస్తు మీద ఎంత సంపాదించావు చెప్పు నాకు.
ఏమో నాకేం గుర్తే, వచ్చింది వచ్చినట్టు అదిగో శబరిమలలో ఏనుగును మేపడానికి సరిపోయినట్టు ఈడికి సరిపోతుంది.
చిచి, కన్న బిడ్డను పట్టుకుని ఏమిటా మాటలు?
కన్న బిడ్డ కాదాడు కొన్న గ్రైండర్.
అమ్మా ఆకలేస్తోందమ్మా.
విన్నావా? ఆడి జీర్ణశక్తికి సమాధానం చెప్పడానికి నా జీవశక్తి చాలడం లేదు. ఇదిగో మీ బ్రదర్ పద్మనాభం దగ్గరికి వెళ్ళు, 1000 అట్రా.
ప్రతిసారి వాడి దగ్గరికి వెళ్ళి అడుక్కోవడానికి నీకు సిగ్గుగా లేదు?
నాకు సిగ్గుగా ఉండబట్టే నిన్ను వెళ్ళమంటున్నాను. ఎంతైనా అక్క తమ్ముళ్ళ సెంటిమెంట్, నువ్వు కన్నీళ్ళు ఎడితే కాదంటాడా?
నానా
నువ్వు ఉండరా. చూడు, ఈ కాలంలో రక్తం పంచుకుని పుట్టిన వాళ్లే ఒకరికొకరు సహాయం చేయటం లేదు. వాడు పిన్ని కొడుకైనా పిచ్చి వెదవ కాబట్టి మనం అడిగినప్పుడల్లా ఇస్తున్నాడు. ఇక నోరు మూసుకొని లోపలికి రా.
నానా,
ఫైనాన్స్ మ్యాటర్స్ మాట్లాడుకుంటుంటే ఆ పిచ్చిన కాకిలా కావు కావు అంటావు నువ్వు ఒకడు.
అయ్యో మన ఇంటి ఓనర్ వస్తున్నా నాన్న.
సుబ్రహ్మణ్యం, ఇవాళ అద్దె ఎలా ఇవ్వో చూస్తా.
నువ్వు ఇంట్లోకి వెళ్ళి దాక్కో, అలవాటు ప్రకారం నువ్వు లేవని చెప్పి పంపించేస్తాను.
అన్ సీజన్లో నీకు ఎంత బ్రెయిన్ ఎలాగొచ్చేసిందిరా. ఇప్పుడు చూడు నువ్వు ఉంగాడు సంగతి నేను చెప్తాను.
ఒరే తిరుపతి, మీ నాన్న ఇంట్లో ఉన్నారా?
ఉంటే మాత్రం ఉన్నాడని చెప్తావా? హౌస్ ఓనర్కి లేడని చెప్పాలని నాకు తెలుసు.
మీ ట్రిక్కులని నా దగ్గర ట్రక్కు వెదవని. ఒరేయ్, నా 4 నెలల అద్దె ఇవ్వకపోతే ఇవాళ మీ సామానంతా బయట పడేస్తాను. ఏమనుకుంటున్నారు ఏమిటో.
మా అయితే సత్తాను అంతే కదా.
అయ్యో, ఏం చేస్తున్నారండి?
సూసైడ్.
ఆత్మహత్య?
మరి మెడకి తాడు కట్టుకుని ఉయ్యాలుగుతాను అనుకుంటున్నావా?
ఇప్పుడు నేనేమన్నానని సూసైడ్ చేసుకుంటున్నారండి?
నేను రేసుకోవడం ఏంటే పిచ్చి మొహమా. మన హౌస్ ఓనర్ టార్చర్ భరించలేకపోతున్నాను, నేను బతకను.
అయ్యో, అద్దె కట్టకుండా ఆత్మహత్య చేసుకుంటున్నాడు ఏమిటి?
మీ హింస భరించలేక.
ఇదిగో నా జేబులో ఒక లెటర్ పెట్టి మరీ చచ్చిపోతున్నాను, మర్చిపోకుండా పోలీస్ స్టేషన్లో ఇయ్యి.
ఏమిటా లెటరు? వీలునామానా?
అద్దె కట్టడానికి దిక్కు లేదు, వీలునామా రాయడానికి ఆస్తులు ఎక్కడ చచ్చాయే. ఈ లెటర్లో నా మరణ వాంగ్మూలం ఉంది. నా చావు కారణం ఆ హౌస్ ఓనర్ అని రాసేశాను. ఫినిష్.
నేనా?
మీరు ఊరుకోండి, మీరు చచ్చిపోతే అద్దె ఎవరు కడతారండి?
నా శవాన్ని హౌస్ ఓనర్కి ఫ్రీగా ఇచ్చేయి. వినియోగదారులు కోర్టులో నష్టపరిహారం కింద ₹1,00,000 ఇస్తారు, బ్యాంకులో వేసుకో. నేను చచ్చాక సూసైడ్ హౌస్ అని ఇంట్లోకి అద్దెకి దిగడానికి ఎవరు రారు. నువ్వు హ్యాపీగా ఉండు, నేను అప్పుడప్పుడు వచ్చి ఇంటి కప్పు నుంచి తొంగి చూసిపోతా.
కప్పు కప్పు, ఇదిగో సుబ్రహ్మణ్యం, నేను అద్దె కోసం రాలేదు, ఇంటి కప్పు కారుతోందన్నావు కదా, బాగు చేద్దామని వచ్చాను.
ఓరి దుర్మార్గుడా, ఈ మొక్క ముందే చెప్పి ఆడవచ్చుగా. నేను తొందరపడి హ్యాంగ్ చేసేసుకుంటే ఏమయ్యేది, దెబ్బకి చచ్చి ఉండేవాడిని.
ఆవేశంలో అఘాయిత్యం చేసుకుని ఉంటే అంత్యక్రియల ఖర్చు కూడా నాకే పడి ఉండేది.
అర్థమైందిగా? వాస్తు ప్రకారం ఇంటికి కలర్ బాగులేదు, అర్జెంటుగా మార్పించు,
నువ్వేం చేయమంటే అది చేయిస్తాను నాయనా.
రోజు కలర్ వేయించు.
సరే కానీ నన్ను మాత్రం పోలీసు కేసులో ఇరికించకే. అమ్మా, నీ పశు కుంకాలు కలకాలం వర్దిల్లాలమ్మా.
అలాగేనండి.
ఇది నాది.
అమ్మయ్యా, ఎలాగోలాగా హౌస్ ఓనర్కి సెటిల్మెంట్ చేసేసాం. ఇక చిల్లర కొట్టువాడున్నాడే.
ఆడిప్పట్లో మన జోలికి రాడు.
ఎందుకని?
మొన్న మన పద్మనాభం మన ఇంటికి వచ్చి వెళ్ళగానే ఈడు ఏం చేస్తా ఉంటాడని అడిగాడు. సేల్స్ ట్యాక్స్ ఆఫీసర్ అని చెప్పేశాను. ఆడ టెన్షన్ లో ఉన్నాడు. అది తెలియదాకా మన జోలికి రాడు.
Well done my darling, nice performance.
Thank you my darling.
Sonaliji,
క్యా హై?
ఏం చేస్తున్నావు హే?
పెనం మీద దోశలేస్తున్నాను హై.
చిచ్చి, ఇడ్లీ, దోశ, వడ, పూరి ఇటువంటి సౌత్ ఇండియన్ డిషెస్ నాకు నచ్చావు. నీ రంగులో ఉండే బర్గర్, దహీపూరి, పాపడ, రగడ లాంటి నార్త్ ఇండియన్ డిషెస్ అంటేనే ఇష్టం.
అచ్చా, నువ్వు హాల్లో వేచి నీకోసం రగడా చేస్తేస్తాను హై.
అక్కడ బోర్ కొడుతుంది హై, హమ్ కుచ్ ఖేలేంగే హై.
ఆట? ఏ ఆట ఖేల్దాం?
ఆల్రెడీ ఎర్రగా ఉండే నీ పెదాల్ని ఇంకా ఎర్రగా చేసే ఆట హై.
అది ఏ ఆట హై?
నువ్వు ఒకే ఒకటి సినిమా చూసావా? చూసింది. దాంట్లో ఉట్టి మీద గూడు ఉప్పు చేప తోడు అనే పాట గుర్తుందా? ఆ పాట బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ లో మనిషి గొర్రెల కిల్లి వేసుకుంటే ఆ ఉమ్మాని అర్జున్ తన నోట్లో తీసుకుంటాడు, అది గుర్తుందా? మనం కూడా ఆట ఆడుకుందామా? అయితే నువ్వు కిల్లిని బాగా నవ్వులు, నేను ఆ నోటితో నీ నోట్లోనే తీసుకుంటాను.
అచ్చి బాత్ హై. ఓ చిన్న చేంజ్.
ఏంటది?
ఇంకోలా ఆడదామా? ఆ కిల్లి ఏదో నువ్వు వేసుకునే తీసుకుంటా.
నిజంగా? Thank you very much. ఒప్పుకుంటావని ముందే తెలుసు, అందుకే కిల్లి తీసుకొచ్చా. అయ్యో బాబోయ్. ఓ, నేను రెడీ హై, తీసుకో హై.
నాకు సిగ్గేస్తుంది.
అయ్యో బాబోయ్, సిగ్గా? You mean you're feeling shy?
ఒక్కసారి కళ్ళు మూసుకోండి హై. ఎలా ఉంది ముద్దు? వేడిగా ఉందా చల్లగా ఉందా?
భక్తులోనే అనుకున్నాను, భుక్తిలో కూడా కక్కుర్తేనమాట.
కక్కుర్తి కాదయ్యా, బడ్జెట్ బడ్జెట్
బడ్జెట్ అండి.
సరే నువ్వు పద, నీ ఆఫీస్కి వెళ్ళాలి, తలుపులు మూసుకుంటా. పద పద పదవయ్యా, ఆకలితో పాటు చట్నీ గుమగుమలాడిపోతాను, టెంప్టింగ్ అయిపోతున్నానయ్యా బాబు.
ఇంట్లో ఏముందని తలుపులు మోస్తానండి బాబు. వెళ్తున్నానండి, వెళ్తున్నానండి.